హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటే ఈ సూచనలు కనిపిస్తాయి. అసలు ఇంట్లో దేవతలు తిరుగుతుంటారా? తిరుగుతుంటే అది మనకు ఎలా తెలుస్తుంది, ఎలా గుర్తించాలి అని చాలామందికి కూడా సందేహం ఉంటుంది. ఇంట్లో దేవతలు తిరుగుతున్నారంటే దాని యొక్క అర్థం ఆ దేవతల అనుగ్రహం మన మీద ఉన్నట్లే. అయితే మన ఇంట్లో కనిపించే కొన్ని సంకేతాలు మన ఇంట్లో పాజిటివిటీ ఉంది అని, దైవం ఉంది అని తెలియజేస్తాయి. అవి ఏంటి అంటే, దేవతలు ఏ ఇంటిలో సంచరిస్తారు అంటే, ఉదయమే లేచి నిత్యం పూజలు జరిపి ఇంటిని శుభ్రంగా ఉంచిన వారి ఇంట్లో మాత్రమే దేవతలు సంచరిస్తూ ఉంటారు. అందుకని ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు దీపారాధన చేయాలి. ఒకవేళ దేవతలు మన ఇంట్లో తిరుగుతున్నట్లయితే మనం చేసిన దీపారాధన అనేది ప్రకాశవంతంగా వెలుగుతుంది. అలా కాకుండా దీపారాధన అనేది గాలి లేకపోయినా కూడా అటూ ఇటూ ఊగుతూ ఉన్నట్లయితే ఇంట్లో దేవతలు ఖచ్చితంగా లేనట్లే. అలాగే మన ఇంట్లో పూజ గదిలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాటిని బయటికి పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి, కానీ మాకు ఆర్థిక సమస్యలు అలానే ఉన్నాయి అని. కానీ నిరాశపడవద్దు, రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుంది అని తెలియజేస్తుంది. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుళ్ళు తిరుగుతూ ఉంటారు. భగవంతునికి కాకికి దగ్గర సంబంధం ఉంటుంది. దేవతలు వస్తారని కాకికి ముందుగానే తెలుస్తుంది. అది చెప్పడానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తుంటాడు. అలాగే మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా వత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజను స్వీకరించారని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తిగా అయిపోయినా కూడా వత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చేయకపోయినా కూడా అగర్బత్తీలు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూతి, చందన పరిమళం, అప్పుడే అగర్బత్తులు వెలిగించిన పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం. కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉంది అని తెలిపే సంకేతం. అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు లేదంటే ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కోసారి ఏదో గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్ళడం మనం స్పర్శిస్తుంటాము. అలాంటి సందర్భాలలో అమ్మవారు మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితేనే ఇంట్లో ధనాభివృద్ధి కూడా పొంగుతుంది. ఇలాంటి సంకేతాలన్నీ కూడా మన ఇంట్లో కనుక జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని, మంచి మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు 2 సంధ్యల్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ మన దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.